హాయ్ అండి, నమస్తే అండి. Nineties middle class Amma channel అండి. ఇదిగోండి, ఈ వాటర్ ఏంటో అనుకుంటున్నారా? ఇవి మనం బియ్యం అది కడుగుతాం కదండి, బియ్యం కడిగిన వాటర్ అండి. అలాగే కూరగాయలు అవి కోసుకు కోస్తాం కదండి, ఆ వాటర్ అండి ఇవి. ఆ వాటర్ పారేయకుండా స్టోర్ చేసుకోవాలండి. స్టోర్ చేసుకొని అందులో ఏమైనా వేసుకోవచ్చండి. అంటే ఏమైనా అంటే అరటిపండు అండి, అరటిపళ్ళు ఉంటాయి కదండి, బాగా మగ్గిపోయిన అరటిపళ్ళు ఇందులో వేసి బాగా చేత్తో బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. అలాగే గుడ్లు ఉడికించిన నీళ్ళు ఏవైనా అండి, బంగాళదుంపలు ఉడికించిన నీళ్ళు అన్నీ వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. గుడ్లు ఉడికించిన నీళ్ళు కూడా ఇందులో వేసుకొని స్టోర్ చేసుకొని ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసుకొని అవి మొక్కలకి వేసుకుంటే మొక్కలు బాగా ఎదుగుతాయండి. నేను ఎప్పుడు ఇలాగే స్టోర్ చేసుకొని మొక్కలకి వేసుకుంటానండి. మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.